పిన్న గుడి తినే వాళ్ళకి కనిస్థానండి యాదవ్ నారాజ్ తాపే కూడా నేను పిన్న గుడి తినే వాళ్ళ కనిస్తాను యాదవ్ నారాజు రాజగని పెట్టేది యాదవ నీరు పెట్టేది ఏంద్రాజగాని అదవా నీరు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా ఇది పిండ కూడా కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా ఎవరు చేస్తారా కింద పడతావు తెలు ఒటే జుల కింద దెబ్బకి నువ్వు మాట చెప్పేది మా ఊర్లో ఫస్ట్ అమ్ము తెచ్చిపోయింది గానీ పెండా కూడ పెడితే కాకులు తింటా ఏం పెండా కూడ నేను పెండా కూడు పెట్టేది కాకులు తినేది నేను పెట్టేది కాదు కాకులు తింటా బాబా నువ్వు ఉండవు ಏನ್ ಏನ್ ನೀನ್ ಏನ್ರೂ ನೀವ್ ಮಹಾನ್ ಜೊತೆ ಯಾವ ಏಳು ಬಹುಮದಿಂತ ನಾಕ್ ಯಾವ ಏಳುದ್ರ ನಾಕೇಮ ನೀನ್ ಪೆಂಡ್ ಬೆಡ್ತಾನೆ ಗೊಡ್ಗಸ್ಕೊಂಡು ಬದುಕಿರಿ ನಾ ಏನ್ ಸಣ್ಣ చె చెప్పై నూట యాభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అయితే నాకు ఎత్తిరా నూట ఇరవై సంవత్సరాలు ఆ ఇష్టపోతికింది బతికితే కాకలు తింటా కాకలు తినపతి చెరులో లేకపోతే కాదు అది హస్తికలయ్యి ఇది పిండ కూడా కాకులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా ఇది పిండకుడు కాగులు తిన్నాక ఊరికి పెద్ద కర్మ చేయాలా పెట్టారు కాగులకి నీ మొహం దుత్త తింటదని మొహం నాహం తినేది నా మొహం దుత్త కాకుంపు కాకులు అనుకున్నాను మొత్తం పెడతాయి నువ్వు ఏంద్రే ಯಾವ ಯಾವ ಈ ಬುದ್ಧಿನ ಹೀ ಬೇಚರಲ್ಲ ನೀರ್ ಬೆಟ್ಟ ಅದುವ ನೀರ್ ಬೆಟ್ಟ ಈ ಬುದ್ಧಿನ ಹೀ ಬೇಚರಲ್ಲ ನೀರ್ ಬೆಟ್ಟದ್ರ ಅದ ನೀರ್ ಬೆಟ್ಟಿರಂದ್ರ

అర్జేత్ ఆడు నువ్వు తిన అంట్రా

பெரு <WERK> பெருந்து

ఇదొక పనికి మాల్నుడు అచ్చ హా పనికి మాలినోడు యాదవ ఈ రోజు కేసీవాలు ఆ పసిరింటిన తోడు పెట్టుకున్నా సెక్రటరీ ఆ సొమ్మా సొమ్ము వెళ్ళం జంగ తనికి నా నేను ముసలామకి ముసలామకి ముద్ద పెట్టలేవా ముసలాని సొమ్మి అద్దె నువ్వు అంత దెంగ ఏమో అంత మా దగ్గరికి వస్తాదయ్య పని చేతిలో ముసలాని చచ్చిపోతుంది నీకు బాధ్యత లేదా ఆకేం బాధ్యతరా మాదేం బాధితరా சிறுவர்களுக்கு கூட்டுப்பட்டது నువ్వు వెళ్ళు పెట్టుకుంటున్న చక్క రేపు కూడా తెచ్చి చుట్టూ తిరిగి కొట్టి మాట్లాడతారు తోడేస్తావు కాకులు తరపు బర్రెలు పెట్టబోతాడు నువ్వు ఇప్పుడు పెట్టకుండా వెళ్ళు బర్లు చుట్టు నీ జన్మంతా ఈ జన్మ ఎట్టే పోతాదరా నీ జన్మ ఓ నీ జన్మం పాడుగాను ఈ జన్మ ఎట్టే పోతాదరా నీ జన్మ ఓ నీ జన్మం పాడుగాను నువ్వేం మా బరికొట్టంబిడి కొడుకు ఉంటున్నావు మర్యాద కొడుతుంది పెట్టేళ్ళు పెట్టబోతాడు లాంబిడతా ఒళ్ళు చూడు పైకట్ట ఉండాలనుకుంటున్నాను ಇವ್ರೇಡ್ರೆ ಅಂದ್ರ ಅದ್ಲು ಬೋಗಿಲ್ತಾಯ್ ಮಾ ನನ್ ಜಾ ಅವ್ರಾಗಲಿ ಬೋಗಿಲ್ತಾಯ್ ಮಾಾರ ಅಂಬಿ ಹೊರಸ್ಕೊಂಡು ನನ್ಜರಿ ಮಜಾ ನಿಂದಿನೇದ್ರಲ್ಲ ಅಂಬಿ ಕೊಡ್ಕೊಂಡು ಇವ್ರು ಸಿಗ್ಲೇದ್ರಿ ಈಗ ಇಂಕ ಪೈಗ ಮಲ್ಯ ಬರ್ತಾನೆ

కోచుకుంటారావు లేదా సొమ్ము నువ్వు తినావు నువ్వు సొమ్మవారు తిన్నావు నాకు ఏపడిరా పసిరిటు నువ్వు కలిసి తింటున్నారు లోకుల సొమ్ము బాగా తింటారు ముగ్గురు గడి ఈ అనుకో నీకు సరే

ఆ బర్రు పెట్టపోతే పెటపోత అబడుగు ఏ బర్రి పెడతా ఆ ఏ బర్రి పెడతా బర్రి పెండా కొడు కొంచెం తినేల్లు అంపి కొంచెం సంతేత నుండిన మంటందిరా నువ్వు నువ్వు కాగులు దేతారా అలా తె చెర్లోది నే లగాల కర్రా పెండా కొడు లంబిడు ఊర్లో భోజనం పెట్టేది ఆకులు తిట్టనే ఊర్లో భోజనం పెట్టేది ఓ దాత అయిందా తినబోది నీకు అర్థం